అది తగులుతుందని, స్టాండ్ తగులుతుంది.
మరి అంచు గట్ట ఇలా చూపించాలి కదా.
దగ్గరకు వచ్చేదా? వస్తుందా?
వచ్చింది, పేరు ఏదో వచ్చింది.
వచ్చింది కదా,
ఉమ్,
వచ్చింది వచ్చింది. ఇలా పెట్టుకోనా పెట్టుకోనా?
ఉమ్, అలా పెట్టుకో.
దీనికి చిన్న స్టాండ్ తెచ్చుకోవాల్సింది నేను.
ఉమ్,
హలో అండి అందరికీ, హలో ఫ్రెండ్స్. చాలా రోజులైంది మనం లైవ్ చేసుకొని. ఈ పింక్లో ఈ పింక్ కలిసిపోద్దా?
లేదు, ఆరెంజ్ ఉంది కదా.
ఆరెంజ్ ఉందా? ఓకే. హలో అండి, ఇవి బాందిని శారీస్ అండి. నాకు ఈ స్పెట్స్ వేసుకుంటే నాకు సెట్ అవ్వదు, వేసుకోకపోతే కనిపించదు.
ఉమ్, ఉమ్.
హలో అండి, welcome to Lachi kitchen world. చాలా రోజులైంది మేము లైవ్ చేసుకొని. మనం చేశాను కానీ నేను కనిపించలేదు.
ఇంకా పట్టుకోనా?
ఇది బాందిని శారీస్ అండి. ఇవి organza bandhani saris, crushed border వస్తుంది. దీంట్లో ఉన్నాయా? ఉన్నాయి,
ముందు ఐదు తొంభై తొమ్మిది ఉంది.
ఐదు వందల తొంభై తొమ్మిది.
అందులో చాలా ఉన్నాయి. ఉమ్, ఉన్నాయి.
అందుకే ఎంటీ పెట్టమంది.
ఉమ్.
ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. బాందిని శారీస్ అండి ఇవి, organza bandhani saris, crushed border వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టేయండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు బాందిని ఆర్గంజా శారీస్ అండి. ఆఫర్ ప్రైస్, ఆఫర్ ప్రైస్ అండి ఇది. మామూలు పన్నెండు వందల రూపాయలు అమ్మిన శారీస్ అండి ఇవి. క్రష్డ్ బార్డర్ వస్తుంది. క్రష్డ్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. మీకు మామూలు మొత్తం శారీ మొత్తం క్రష్ రాదండి, అంచు మాత్రం ఫుల్ క్రష్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ క్రష్ వస్తుందండి, లైట్ డిజైన్ వస్తుంది, బాగుంటుంది.
క్రష్డ్ బార్డర్ వస్తుందండి. బాందిని శారీస్, ఆర్గంజా శారీ అండి. ఈ బ్లౌజ్ దీనికి కూడా సెట్ అయిపోద్దేమో. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి.
హ్మ్. అంచు.
క్రష్డ్ వస్తుందండి. బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. టిష్యూ బ్లౌజ్ వస్తుందండి. టిష్యూ బ్లౌజు, టిష్యూ పళ్ళు. ఆర్గంజా శారీస్ అండి ఇవి.
హ్మ్.
ఆర్గంజా బాందిని. మనకి బాందిని ఎప్పుడు ట్రెండ్లోనే ఉంటుందో తెలుసు కదా.
మ్యాచ్ అయిపోయింది.
చాలా బాగుంది శారీ. ఏ మ్యాచ్ అయిపోయింది దీనికి.
మ్యాచ్ అయిపోయింది. పింకు పింక్ భలే సెట్ అయిందే.
దీనికి బాగుంది శారీ. ఇలా వేసుకొని బాగుంది.
చాలా అద్దా.
ఇలా వేసుకొని చాలా బాగుంది. నేను కట్టుకున్నట్టే ఉంది కదా ఈ శారీ.
హ్మ్. కరెక్ట్‌గా మ్యాచ్.
ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంది శారీ. ఆర్గంజా బాందిని శారీస్ అండి. క్రష్డ్ బార్డర్, క్రష్డ్ బార్డర్ వస్తుంది. Five double nine free shipping అండి. Five double nine free shipping. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇందులో కలర్స్ కూడా టూ కలర్స్ త్రీ కలర్స్ ఉంటాయండి అంతే.
అదొకటి.
త్రీ ఉన్నాయా?
హ్మ్.
ఇవి పండగ సీజన్లో అయితే హాట్ కేక్ లాగా వెళ్ళిపోయింది మాకు. చాలా బాగా వెళ్ళాయి ఈ శారీస్. పన్నెండు వందలు. వీటిలో చిన్న బార్డర్ కూడా వచ్చిందండి. చిన్న బార్డర్ అయితే తొమ్మిది యాభై వచ్చింది. అవి అలా సెట్ తీసేసుకున్నారు హోల్సేల్ వాళ్ళు. ఇది బిగ్ బార్డర్ వచ్చిందండి.
బ్లూ కలర్
చాలా బాగుంది. ఐదు వందల తొంభై తొమ్మిది. మరి అంత తక్కువగా ఎందుకు ఇచ్చేస్తున్నారు అనుకుంటారేమో. మరి సింగిల్ పీసులు ఉంటాయి కదండి, ఇంకా అలా చేస్తాను. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు వందల తొంభై తొమ్మిది. ఈ శా ఈ శారీ కన్నా బ్లౌజ్ ఈ శారీకి బాగుంది
ఆ!
కదా.
అవును.
కాసేపు అలా ఉండించుకున్నా శారీ.
ఉంచుకో.
ఈ చీర కట్టుకుని అనుకుంటారేమో అందరూ.
అది.
బాగుంది కదా.
చాలా బాగుంది. అందులో అదొక కలరు, నేవీ బ్లూ ఉండాలి.
ఈ బ్లౌజ్ ఇలా వేసుకున్నా కూడా కాంట్రాస్ట్ బాగుంది. కాంట్రాస్ట్ ఇచ్చాడు ఆల్రెడీ, టిష్యూ ఇచ్చాడు.
హ్మ్.
ఇలా మిర్రర్ వేసుకుంటే ఇంకా బాగుంది.
హ్మ్.
ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదండి,
ఇంకో కలర్ కూడా ఉంటుంది.
ఇలా ఉంచలే ఈ కలరు. ఇదిగోండి, నావీ బ్లూకి రెడ్ బార్డర్. మళ్ళీ అంచు మారిపోతుందండి. క్రష్డ్ అయితే వస్తుంది కానీ మనకు డబల్ డబల్ డిజైన్ వస్తుంది. మనకు కంచి వస్తుంది కదా, అలా వచ్చిందండి. నావీ బ్లూకి రెడ్ బార్డర్,
ఇదొక
నావీ బ్లూకి రెడ్ బార్డర్, రెడ్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది. అంచు కనిపిస్తుందండి లైవ్లోకి ఇంకా ఎవరు రాలేదు. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. నావీ బ్లూకి రెడ్ బార్డర్, ఐదు వందల తొంభై తొమ్మిది free shipping. Contrast blouse, contrast పళ్ళు వస్తుందండి. లైవ్లో ఉండే వాళ్ళు చెప్పండి, బ్రైట్గా కనిపిస్తుందా క్లాత్, శారీ కానీ అంచు కానీ? ప్లీజ్ కామెంట్ చేయండి. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. టిష్యూ పళ్ళు వస్తుంది, టిష్యూ బ్లౌజ్ వస్తుందండి. టిష్యూ బ్లౌజ్ అండి, బ్లౌజ్ టిష్యూ, పళ్ళు టిష్యూ, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు.
బ్లౌజ్ బాగుంది.
బాందిని క్రష్డ్ అండి. ఆర్గంజా శారీస్ వస్తాయి. బాందినీలోనే ఆర్గంజా.
అంచు చూపిస్తానండి.
మన పట్టు చీరలు లాగా ఉన్నాయండి అంచు అయితే మాత్రం. అంచు చూపించు,
అంచు హైలైట్.
మన పట్టు చీరలకు వస్తాయి కదండి అంచు, అలాగుందండి షైనీ. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు వందల తొంభై తొమ్మిది.
జరీ.
పక్క ఆ చుక్కలు.
పెట్టింది స్వాతి.
ఉమ్.
అయ్యో అటు వెళ్తుంది.
ఇంగో ఇంగో.
కృష్ణయ్య,
ఉమ్.
ఇలా తిప్పు,
చుక్కలు పెట్టు కదా.
ఇలా తిప్పు, అటు తిప్పు,
ఉమ్.
జస్ట్ ఇంకొంచెం తిప్పు. నేను సెంటర్ లేను,
ఉమ్.
చాలే చూసుకో.
ఇంకో చుక్కలు ఇయ్యవా?
కదులుతుంది ఇప్పుడు కూడా అది. అంతంత అలా ఉంచాను.
ఉంది.
ఐదు వందల తొంభై తొమ్మిదిలో ఫ్రీ షిప్పింగ్ అండి. Bandhani organza saris, crushed border వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
బాగా కనపడుతుంది.
ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
వచ్చారండి.
ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఐదు వందల తొంభై తొమ్మిది.
ఉమ్.
ఐదు వందల తొంభై తొమ్మిది ఆర్గంజా బాందిని శారీ అండి. ఆఫర్ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయల శారీ అండి. ఇది పన్నెండు వందల యాభై రూపాయల శారీ, ఐదు వందల తొంభై తొమ్మిది free shipping all over India. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి అమ్మా. నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇందులో కలర్స్ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది కాపర్ బార్డర్ వస్తుందండి. మూడు మూడు షేడ్లు వస్తాయి చూడండి అంచులు. ఇది sky blue, navy blue tie and అండి. మూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. మూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సారీ, ఐదు వందల తొంభై తొమ్మిది.
కాదు, ఐదు వందల తొంభై తొమ్మిది అది.
సారీ, నేను మూడు వందల రూపాయల శారీస్ చూస్తా. ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
అలా చెప్తారు.
ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
మూడు వందల రూపాయలకి ఇచ్చే బదులు ఊరికే ఇచ్చేయడం బెస్ట్.
ఆరు ఐదు వందలు
ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, బాందిని ఆర్గంజా శారీస్ అండి. మా వాళ్ళు ఇంకా లైన్లో ఎవరు రాలేదు.
పళ్ళు చెప్తాను.
సర్ది కదులుతుంది కొంచెం, చుట్టూ వచ్చి కదులు.
ఇది
ఐదు వందల తొంభై తొమ్మిది అంతే కదా, ఇందాక ఇట్లా మూడు వందల తొంభై తొమ్మిది అని చెప్పాను.
అంతే, అంతకే చూస్తున్నాను.
ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్,
ఇది ఇలా చూ, ఇది ఇలా పక్కకి వెళ్ళిపో.
ఆర్గంజా బాందిని శారీస్ అండి. ఆర్గంజా బాందిని శారీస్. ఇది ఆర్గంజా టిష్యూ వస్తుందండి శారీ. ఆర్గంజా టిష్యూ వస్తుందండి. పెయింటింగ్ ఫ్లవర్స్ వర్క్ కూడా వర్క్ చూపించాము.
ఇంకో కొరకు
ఇది ఫుల్ ట్రెండీలో ఉందండి శారీ, మీరు ఎక్కడ చూసుంటారు కూడా.
పళ్ళు
ఆర్గంజా అండి అది, ఆర్గంజా టిష్యూ శారీస్. నేను కార్డులు కూడా రాసుకోలేదండి, ఎందుకంటే ఏది వస్తే అది పెట్టేస్తున్నానండి. ఆఫర్ శారీస్ కదా, మన కార్డులు చూసుకొని పెట్టేంత లేదండి, ఆఫర్ శారీస్ కదా. ఉందండి.
ఓపెన్ చేసి లేకపోతే పోయింది
ఆర్గంజా శారీస్ అండి ఇవి. అంచు చూసావా?
చూపించాను.
పెయింటింగ్ వస్తుందండి, ఫుల్ వర్క్ వస్తుందండి. పెయింటింగ్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఆర్గంజా శారీ అండి. ఆర్గంజా విత్ పెయింటింగ్ ఫ్లవర్స్ వస్తే వర్క్ వస్తుందండి. దీనికి వాళ్ళు ఇవ్వడం రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు కానీ అండి, మనకు విడిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది వాళ్ళు ఇవ్వడం అయితే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు, కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి పెయింటింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
బ్లౌజ్
మీకు ఏ కలర్ కనిపిస్తుందండి? ఇది బేబీ పింక్ కాదు, ఉల్లిపాయ పింక్ కాదండి, బాగుంది కలర్, చాలా బాగుంది.
English colour.
Tissue అండి, ఆర్గంజా టిష్యూ, ఆర్గంజా టిష్యూ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి.
నేను చెప్పే పింక్ కలర్.
చాలా బాగుందండి కలర్. బేబీ పింక్ కాదండి, ఉల్లిపాయ కలర్ కాదండి, చాలా బాగుంది, క్లాసీగా ఉంది కలర్.
ఏటొచ్చు.
ఇలా వేసుకున్నా కూడా బాగానే ఉంది. పెయింటింగ్ ఫ్లవర్స్ అండి, విత్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా అండి పెయింటింగ్ ఫ్లవర్స్ వస్తాయి, విత్ వర్క్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. శారీ అంతా ఫ్లవర్స్ వస్తాయండి. ఇది కట్ చెంగు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ కుట్టించిన బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు, కానీ కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఆర్గంజా టిష్యూ శారీ అండి.
కాంట్రాస్ట్
ఆర్గంజా టిష్యూ శారీ అలా లేదంటే దీనికి పెయింటింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఈ నెంబర్ వాట్సాప్ పెట్టేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టేయండి. ఎనిమిది వందల యాభై రూపాయలండి.
ఎనిమిది వందల యాభై రూపాయలు. బేబీ పింక్ మీకు ఎలా కనిపిస్తుంది అంటే బేబీ పింక్ కనిపిస్తుందా, ఉల్లిపాయ కలర్ కనిపిస్తుందా? నాకైతే ఉల్లిపాయ కలర్ కనిపిస్తుంది ఇందులో.
ఎవరో వచ్చారు. స్వాతి అక్క వచ్చి
ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. టిష్యూ బ్లా టిష్యూ పళ్ళు అండి. పళ్ళు చూసారా? పళ్ళు చూపించు. టిష్యూ పళ్ళు వస్తుందండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఫోర్ ఫోర్
ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బే ఆర్గంజా టిష్యూ శారీస్ అండి. ఆర్గంజాలో టిష్యూ అండి.
పెయింటింగ్ చాలా బాగుంది.
పెయింటింగ్
వర్క్ కూడా ఇచ్చాడు.
ఆర్గంజా శారీ, టిష్యూ ఆర్గంజా అండి. చాలా బాగుంది శారీ. మీకు ఏ కలర్ కనిపిస్తుంది అంటే బేబీ పింక్ కనిపిస్తుందా, ఉల్లిపాయ కలర్ కనిపిస్తుందా? చార్ట్ చేయండి ఒకసారి, చెప్పండి. పెయింటింగ్ ఫ్లవర్స్ వస్తాయండి, వర్క్ వస్తుంది. వర్క్ చూపించు.
ఇవి జామ్దాని పట్టు శారీస్ అండి. ఇవి జామ్దానీలో పట్టు శారీస్ అండి.
ఇక్కడ పెడతా మీకు.
ఇది జామ్దాని పట్టు శారీస్ అండి. రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, బెనారస్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, దీన్ని ప్లెయిన్ ఇచ్చాడు. సారీ, దీన్ని ప్లెయిన్ ఇచ్చాడండి. కొన్ని కొన్నిటికి బెనారస్ బ్లౌజ్ ఇస్తాడు.
కనిపిస్తుందా? బ్లౌజ్.
జామ్దాని పట్టు శారీస్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుందండి. కా జామ్దాని పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్ అండి. జామ్దాని ఐదు వేలు ఆరు వేల రూపాయల శారీ అండి ఇది. మన వాళ్ళు ఎవరు రాలేదట అసలు.
అంచు చూపిస్తాను.
అంటే మనం తొమ్మిది పైన పెడతాం కదా ఇప్పుడు,
అదే
తొమ్మిది పది గంటలకు పెడతాం.
అంచు అంచు బాగుంది.
జామ్దాని పట్టు శారీస్ అండి, ప్యూర్ పట్టు జామ్దాని,
మెత్తగా కూడా ఉంది.
వెయిట్ లెస్ వస్తుందండి. పట్టు శారీస్ వెయిట్ లెస్ వస్తుంది, కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. జామ్దాని పట్టు శారీస్ అండి. చాలా బాగుంది శారీ. శారీ మొత్తం కూడా గోల్డ్ వీవింగ్స్ వస్తాయండి, జరీతో గోల్డ్ వీవింగ్స్ వస్తాయండి.
బాగుంటుంది. బాగుంది.
జామ్దాని పట్టు శారీస్.
టైం టైమింగ్స్ ఎంత చెప్పాను టైం.
ఏడు గంటలకని చెప్పాను పాపం. ఈ లోపల వాళ్ళు చీరల వాళ్ళు వాళ్ళు వచ్చారు కదా, సత్య వాళ్ళు.
అవును.
త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. Triple nine free shipping. ఐదు వేల రూపాయల శారీ అండి. మరి అంత తక్కువ కిందకి ఇచ్చేస్తున్నారా అంటారేమో. సింగిల్ శారీ ఉంటే ఇంకా ఎలా ఇచ్చేస్తానండి నేను, తెలుసు కదా మీకు.
జామదాని అండి.
క్వాలిటీ కూడా మెత్తగా ఉంది.
టైం ఎంత ఉంది దాంట్లో?
టైమా? టైం లేదు. లైవ్ టైం అది, లైవ్ టైమా? మామూలు టైమా? పైన లేదే, చూసి వస్తాను.
వద్దు, పర్లేదు.
లైవ్ టైం ఉంది.
ఎంత అయింది లైవ్ టైం?
అదే నెంబర్స్ వస్తున్నాయి. ఇరవై ఆరు మూడు వస్తుంది.
ఇంకొస్తారు. జామదాని పట్టు శారీస్ అండి. ఫైవ్ థౌజండ్ శారీస్ ఇవి. సింగిల్ పీసులు ఉంటే ఇంకా అలా ఇచ్చేస్తున్నానండి. Triple nine free shipping. Jamdani పట్టు శారీస్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. పట్టు పట్టు చూపించు. ప్యూర్ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు అండి ఇది. ఐదు వేల రూపాయల శారీ అండి. Offer price triple nine.
ఇది కొంచెం హోల్ కట్టు చెంగేలే.
బయట
ఇది కొత్త చెంగు.
ఆఫ్ చేసి ఆన్ చేయండి లైవ్ లేకపోతే.
ఆఫ్ చేసా చెయ్యి.
ఆఫ్ చేసా.
ఇది నాకు జీరో ఉంది అదే కదా.
చిన్నగా సార్.
నువ్వు అటువైపు పెట్టేవి. జీరో కాదు, ప్లస్. కృష్ణయ్య, నేను రానా? ప్లస్ ప్లస్ ఉంది కదా, ప్లస్ నొక్కి.
ప్లస్ నొక్కినది.
నువ్వు జీరో నొక్కి. ఉండు, ఎవరో వస్తుంది. ఆ జీరో మళ్ళీ ఆ రౌండ్ నొక్కి.
ఏం కనిపించట్లేదు అది ఒక్కసారి. ఏం పర్లేదు.
కృష్ణయ్య, నువ్వు కనిపిస్తావు.
మన మన ముందు వచ్చింది.
సాయి దేవా తండ్రి చాలా నాయన.
లేదు లేదు, లోపల ఉంది. నేనే కనిపిస్తాను. ఇది ముందుకున్నప్పుడు బాగుండేది. ఇది అడ్డు వచ్చేస్తుంది, కనపట్టలేదు ఇది.